వందనాలు, అందరికీ నమస్కారము. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని బొట్టు బిళ్ళలతో గీయడం జరిగినది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగో తేదీన జన్మించారు. అలాగే పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరో తేదీ ఆయన మరణించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే నాకు ఎంతో ఇష్టం. ఎందుకంటే మన రాజ్యాంగ నిర్మాత ఆయన, మన రాజ్యాంగ శిల్పి కూడా ఆయన. అంతేకాకుండా ఆయన బడుగు బలహీన వర్గాల కోసము, సంఘ సంస్కరణల కోసము ఎన్నో సంస్కరణలు తీసుకొని వచ్చాడు. అలాగే అంటరానితనాన్ని కూడా ఆయన తీసివేశాడు. అలాగే దళితుల హక్కుల కోసం కూడా ఎంతో పోరాట పోరాడారు. అలాగే ఆయన సంఘ సంస్కర్త, అలాగే కేంద్ర న్యాయశాఖ మంత్రిగా కూడా ఆయన పనిచేశారు. రాజకీయవేత్తగా కూడా ఆయన పనిచేశారు. ఆయన దళితుల కోసం కల్పించిన ఓటు హక్కు ద్వారా ఈరోజు ఎంతోమంది భారతదేశంలో ఉండే నిమ్న జాతి దళితులందరూ కూడా వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకొని వారికి నచ్చిన నాయకుడిని ఎన్నుకునే విధంగా ఆయన మనకు ఓటు హక్కును కల్పించారు. ఇటువంటి ఎన్నో మంచి పనులు ఆయన చేయడం వల్ల నాకు డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ అంటే ఎంతో ఇష్టం. ఆయన మీద ఉండే అభిమానంతో నేను దాదాపుగా రెండున్నర గంటల సేపు ఈ యొక్క బొట్టు బిళ్ళతో ఆయన చిత్రపటాన్ని గీయడం జరిగినది. Thank you.